హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చందువా చేప ఫ్రై చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చేపల్ని సన్నగా కోయించి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తడి లేకుండా శుభ్రం తుడిచి పక్కన పెట్టుకోవాలండి. ఈ మాదిరిగా శుభ్రం క్లీన్ చేసుకున్న తర్వాత కారం అండి, కారం మూడు స్పూన్లు కారం, అంటే కారం కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రై కాబట్టి. అలాగే సాల్ట్ అండి, ఉప్పు బదులు మేము సాల్ట్ వేస్తున్నాం. సాల్ట్ వేస్తే కొద్దిగా కరుగుతుంది కదండి బాగానే. ధనియాలు జీలకర్ర వేపిన పౌడర్ అండి, ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గరం మసాలా పౌడర్, గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్, అలాగే మూడు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని బాగా ముక్కకి మసాలా అంతా కూడా బాగా పట్టేలా ఎక్కువసేపు కలపాలి. ఎందుకంటే చేప చాలా గట్టిగా ఉంటుంది ఇది, దానివల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపి ఒక గంట రెండు గంటల పాటు పక్కన కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకుంటే తర్వాత వేపుకుంటే టేస్ట్ అదిరిపోద్ది. చేప మరింత రుచిగా ఉండాలంటే మనకి నిమ్మకాయ అండి, నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకోవాలి. ఒకటి లేక రెండు నిమ్మకాయలు, ఒక నిమ్మకాయ సరిపోద్ది. ఒక నిమ్మకాయ జ్యూస్ వేసుకొని బాగా చేపలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. మసాలాన్ని బాగా పట్టే కదండి, ఇవన్నీ కూడా ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచుకొని తర్వాత పెనం మీద వేపుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పెనం వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒకటి ఒకటి వేపేసుకోవాలి. ఇలా చేపలన్నీ వేపుకొని పప్పుచారులకు కానీ రసం కానీ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుందండి, టేస్ట్ అదిరిపోద్ది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you friends.